ఇక్కడ కనిపిస్తున్న ఏ ప్లాంట్ కూడా దాని పొజిషన్లో లేదండి. అక్కడ ఎంతో కష్టపడి చాలా జాగ్రత్తగా గట్టిగా అదంతా కట్టి సెట్ చేశాను. చాలా బాగా పూసే పూలు. 10 రోజులు అవుతుందండి. మళ్ళీ అవన్నీ కూడా తీసేసి వేరే దగ్గర పెట్టుకున్నాను. అండ్ అలోవెరా ఇవన్నీ కూడా వంటగది వెనుక వైపు పెట్టాను కదండి, అవి కూడా మార్చేశాను. అండ్ ఇంట్లో ఉన్న సమస్త సామాన్లు ఏవైతే వేస్ట్గా ఖాళీగా ఉన్నాయో అవన్నింటినీ కూడా డీక్లటర్ చేసేసాను. అండ్ బాబు హాస్టల్ నుండి వచ్చాడు, వాడి బట్టలు, మా బట్టలు, కొంచెం హెల్త్ బాగోకపోవడం వల్ల ఉండిపోయిన బట్టలన్నీ కూడా తడిసి మోపిడైపోయి, దానికి తోడు తుఫాన్ ఒకటి కదండి. ఏవైనా కొంచెం బాగున్నాయంటే అవి కేవలం మొక్కలేనండి. చక్కగా పూతొచ్చాయి, పువ్వులు వచ్చాయి, కాయలు వచ్చాయి, కాయలు చక్కగా ఉన్నాయి. అండ్ పురుగులు కూడా అలానే వచ్చాయి. వాటికి వేప నూనె వేయటము, మళ్ళీ వర్షంలో పోవటం, ఇదంతా కామనేనండి. ఎన్ని పనులు చేశానో ఈ 10 రోజులు ఎలా గడిచిందో నాకే తెలియదండి. యాక్చువల్గా తుఫాన్లు ఒకవైపు కారణమైతే నాకు బాగా కావలసిన మనిషి, నాకు ఎంతో ఇష్టమైన మనిషి మా ఫ్యామిలీ మెంబరేనండి. ఎవరు ఏంటి అన్నదానికంటే కూడా అంటే మా వారి సైడు. మా పెళ్లి చూపులకి మా వారితో పాటు వచ్చాడండి. ఈ ట్రైన్స్ తుఫాను వల్ల కొంచెం లేట్ అవ్వటము, కొన్ని దారులను బంద్ చేయటము, తను వేరే ఊరు నుండి ఒక దగ్గరికి ఫంక్షన్కి అని రావటం వల్ల ఈ తుఫాన్కి ట్రైన్లో ఉండిపోయి అనుకున్న దానికంటే ఎక్కువ టైం పట్టేయటం వల్ల దిగాల్సిన స్టేషన్లో కొంచెం కొంచెం పాపం బ్యాడ్ లక్ అనుకోండి, ఏమైతే అనుకోండి, చాలా బాధగా అనిపించిందండి. తనని మేము మిస్ అయ్యాము. చాలా చిన్న వయసు అండి, తను చాలా చిన్నోడు. మనసంతా కూడా చాలా కష్టంగా అనిపించిందండి. కొన్ని సమస్యల వల్ల అవనివ్వండి, లేకపోతే కొన్ని పరిస్థితుల వల్ల అవనివ్వండి, కొన్ని సంవత్సరాల నుంచి కొంచెం కలవటం అవ్వలేదు. సో కొద్దిగా కష్టం అనిపించింది. దానికి తోడు కొంచెం ఒంట్లో కూడా బాగాలేదండి. మనుషులు ఉన్నప్పుడు కంటే మనుషులు లేనప్పుడే వాళ్ళ తాలూకు విలువ తెలుస్తుంది అంటారు. నిజంగా మనకే ఎలా ఉంటే పాపం వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ పరిస్థితి ఏంటి, ఇద్దరు ఆడపిల్లలు, కొద్దిగా కష్టం అనిపించిందండి. కాకపోతే చెప్తున్నాం కదండి, మరి ఇంట్లో ఏ హస్తాలు ఉంటాయో ఏముంటాయో తెలియదు, కానీ కొన్ని సంవత్సరాల నుంచి వారిని కలవటానికి అవ్వలేదండి. దానివల్ల నేను చాలా చాలా మిస్ అయ్యాను. ఇంకా డెప్త్గా అయితే ఈ సిచ్యుయేషన్ నేను మీకు వివరించలేనండి. ఇది నా పరిస్థితి. దీనికి తోడు న్యూస్ ఆన్ చేసామనుకోండి, ఈ తుఫాన్లో చిక్కుకుపోయిన వాళ్ళు, లేకపోతే తుఫాన్ వల్ల ఇబ్బంది పడుతున్న వాళ్ళు, వీళ్ళందరినీ చూస్తున్నప్పుడల్లా కూడా తన యాక్సిడెంటే గుర్తొచ్చేది. కొంచెం డిస్టర్బ్ అయ్యానండి. తన్నైతే నేను లాస్ట్ టైం మన ఇంటికి వచ్చినప్పుడు కూడా కలవటం అవ్వలేదు. ఆ రోజు మా బాబు హాస్టల్లో ఉన్నాడని చెప్పి నేను వైజాగ్ వెళ్ళాను. తను ఇంటికి వచ్చి నన్ను అడిగారనమాట, మా చిన్నాన్నతో పాటుగా వచ్చి. నాకు చాలా చాలా కష్టంగా అనిపించిందండి. కొన్ని మన ప్రమేయం లేకుండానే అలా జరిగిపోతాయేమో.
నేను చాలా సింపుల్గానే మీకు చెప్పానండి. ఎందుకంటే ఇంతకంటే డెప్త్గా నేను ఏ విషయాన్ని కూడా మీకు నేను చెప్పలేను. ఎందుకంటే చాలా పర్సనల్స్ ఉంటాయండి. ఒక్కోసారి అనిపిస్తుంది నేను యూట్యూబ్ ఎర్లీగా కానీ స్టార్ట్ చేసేసానా, ఇంకా నేను ప్రాబ్లమ్స్ మధ్యలోనే ఉన్నాను కదా, నేను బయటకు రాలేదు కదా, దీనివల్ల ఏమైనా ఫ్యామిలీ మీద ఇంపాక్ట్ పడుతుందేమో, లేకపోతే ఇంకోటేమో, నేను పిల్లలకి టైం ఇవ్వలేనేమో, లేకపోతే ఇంకో ఏంటి. ఒకటి ఛానల్ స్టార్ట్ చేసామంటే చాలా రెస్పాన్సిబిలిటీ ఉండాలండి. ఎందుకంటే మనం వాళ్ళకి మంచి విషయాన్ని చెప్పాలి, మంచి పనులు చూపించాలి, అండ్ మీరు చెప్పే కామెంట్స్ని నేను చదవాలి, మీకు నేను రిప్లై ఇవ్వాలి. ఇది నా పాలసీ. ఎందుకంటే మనల్ని మనం ఒకరినొకరు నేను మాత్రం మీకు చాలా రుణపడి ఉన్నానండి. ఎందుకంటే మీరు నన్ను ఎంత బాగా అర్థం చేసుకున్నారో. యాక్చువల్గా ఇంకా వీడియోస్ నేను చేయకూడదు, చేయలేనేమో అలాంటి పొజిషన్కి వచ్చేసానండి. ఎందుకంటే అసలు బాగాలేదండి. నేను ఎప్పుడైనా సందర్భం వస్తే, నాకు అలాంటి సిచ్యుయేషన్ వస్తే ఇంకా చెప్పొచ్చు పర్వాలేదు అనిపిస్తే తప్పకుండా మీతో నా ప్రాబ్లమ్ షేర్ చేసుకుంటానండి. ప్రజెంట్ అయితే మాత్రం ఆత్మీయులందరూ కూడా తుఫాన్లో చిక్కుకుపోవటము, కొంతమంది చనిపోవటము, అండ్ ఇంకా బాగా ఇదేంటంటే ఈ అబ్బాయి చనిపోవడం చాలా చాలా కష్టంగా అనిపించిందండి. ఎన్ని యాతనలు పడి లైఫ్లో నిలదొక్కుకోవాలని చూస్తారండి. ఒక ఊరు నుండి ఇంకో ఊరికి వెళ్ళి పట్టుకోటు కోసమేనండి. నిజంగా చెప్తున్నాను, అంటే అందరం అలాంటి వాళ్ళమే. కానీ ఊరు కాని ఊరెళ్ళి అక్కడ పాపం సెటిల్ అయ్యి పిల్లల్ని చదివించుకొని ఏదో బాగున్నారు చేస్తున్నారు అనే టైంలో, పిల్లలు కొద్దిగా అందొచ్చారనే టైంలో ఎవరైతే family head of the family ఉంటారో వాళ్ళు మిస్ అయితే చాలా బాధ అనిపిస్తుందండి. మనకే ఎలా ఉంటే ఇంకా వాళ్ళ ఫ్యామిలీ గురించి చెప్పాల్సిన అవసరం లేదు. ఎంత కష్టంలో ఉన్నా బాధలో ఉన్నా కూడా ప్రతిరోజు చేయాల్సిన పనులు ఏవి కూడా వదలలేదండి. తెల్లవారుజామునే లేచాను, నీళ్లు తాగాను, వాకింగ్ చేశాను, మొక్కల్ని చూసుకున్నాను. వర్షం పడినప్పుడు ఇంట్లోనే వాక్ అట్ హోమ్ చేసేదాన్ని. అండ్ పూజ వదలలేదు, వినాయక చవితి తప్పదు. ఎందుకంటే ఒకరి లైఫ్తో మనం ఆగిపోలేము, ఒకరి లైఫ్తో మనం ముందుకి వెళ్ళిపోలేమండి. మన లైఫ్ మనకు ఉంటుంది. నిజంగానే మన ఫ్యామిలీ బర్డెన్స్ మనకు ఉంటాయి, మన పిల్లల ఆరోగ్యము, మన ఆరోగ్యము ఒకటి కాదండి. ఢిల్లీ నుంచి వచ్చిన తర్వాత పాపకు పాపం వైరల్ ఫీవరు, తనతో కొంత ఇబ్బంది అయింది. ఆ తర్వాత పాపం చైర్ తన్నేసుకొని వేలు వాచిపోయిందండి పాపది, అది కొంత సఫర్ అయ్యాను. అండ్ ఆ తర్వాత ఈ యాక్సిడెంట్ విషయము, ఈ ఫీవరు, ఇవి ఇంట్లో జరుగుతున్నవి, ఇవన్నింటికి తోడు థైరాయిడ్ ట్యాబ్లెట్, మర్చిపోయానమాట. మర్చిపోలేదు, అయిపోయిన తర్వాత హాస్పిటల్కి వెళ్ళాలి అన్న దృష్టి రాలేదు. అంటే మీకు అర్థమవుతుందండి, రాలేదు. సో 15 days 20 days late అయ్యేసరికి చాలా చాలా వికారం వచ్చేసిందండి. బాడీ అంతా బర్నింగ్ సెన్సేషను, నెక్స్ట్ ఫుడ్ అరక్కపోవటము, నిద్ర పట్టకపోవటము, ఒకటి కాదు ప్రతిదానికి టెన్షన్గా ఉండేది. వంట చేస్తున్నప్పుడు కూడా బుర్ర తిరుగుతున్నట్లు ఉండేది. ఏంటయిందో ఏంటో అనుకున్నాను. యాక్చువల్గా టెన్షన్ కొంతున్నా కూడా థైరాయిడ్ వల్ల బాగా ఇబ్బంది పడ్డాను అని తర్వాత తెలిసింది. ఎప్పుడంటే బ్లడ్ టెస్ట్ చేయించుకున్నాను, ఎందుకైనా మంచిదని. పాపకి డి విటమిన్ కూడా చేయించాను. ఈ బ్లడ్ టెస్ట్లు, ఈ హాస్పిటల్, ఇవంతా ప్రహసనంలో అప్పుడు థైరాయిడ్ డబుల్ డోసెస్ తీసుకోవాల్సిన స్టేజ్కి వచ్చేసాను. ఇప్పుడైతే బాగానే ఉందండి, కొంచెం పర్వాలేదు. ఇప్పుడిప్పుడే అంటే రొటీన్ ఎలాగా తప్పదు, చెయ్యక తప్పదు. ఎందుకంటే తెల్లవారు లేవాలి, వంట చెయ్యాలి, మొక్కలు, గిన్నెలు, వంట, పూజ, ఇంట్లో పని, పిల్లలు హాస్టల్కి వెళ్ళేటప్పుడు వాళ్ళకి కావాల్సింది, తన జాబ్ కోసం ట్రై చేస్తుంది, తనకు కావాల్సింది, ఈయనకు కావాల్సింది, ఎవరికి కావాల్సింది వాళ్ళకి మనం ఇస్తూనే, అండ్ ఫైనాన్షియల్గా కూడా ఇప్పుడైతే కొంచెం ఇబ్బందిగానే అనిపించిందండి. ఎందుకంటే వర్క్లు అవి కూడా కొద్దిగా ప్రాబ్లం అయినాయి ఆయనకి. సో చెప్తున్నాను కదండి, అన్నీ ఒకసారి వచ్చి మీద పడిపోయినట్లు అనిపించింది. సో ఇంకా మనసేమీ బాగోక మొత్తం ఇంట్లో ఏవి ఎక్కడా కూడా ఉంచకుండా నా కంటికి వేస్ట్ అనిపించిన ప్రతి సామాన్ని తీసేశాను. అవసరమైన వాళ్ళకి ఇచ్చేసాను, అనవసరమైనవన్నీ కూడా అమ్ముకోవడానికి తెలిసిన వాళ్ళకి ఇచ్చేసానండి. అంటే అట్టపెట్టెలు, ప్లాస్టిక్ డబ్బాలు, వాటర్ బాటిల్స్, నెక్స్ట్ వేస్ట్ అంటే వేస్ట్ కాదు, పాత నైటీలు, పాత చీరలు, పాత లంగాలు, మసిగుడ్డల దగ్గర నుంచి అన్నీ కూడా బయటకు తీసేసానండి. అన్నింటికంటే ముఖ్యంగా టీ కూడా తగ్గించేశాను. కేవలం 2 సార్లు మాత్రమే టీ తాగుతున్నానండి. 2 సార్లు పాలు తాగుతున్నాను. షుగర్ కంటెంట్ తగ్గించేశాను, రైస్ తగ్గించేసాము. దానికి తోడు బ్రౌన్ రైస్ తీసుకుంటున్నాం. అంటే మామూలు రైస్కి బదులు బ్రౌన్ రైస్ తీసుకుంటున్నాను. అట్లనే ఈ విండోస్ అన్నీ కూడా తోమేసి కడిగేసి ఇక్కడ ముగ్గులు వేసేసి, చెప్తున్నాను కదండి, నాకు కనుక మనసు బాగోకపోయినా, ఒంట్లో మరీ శక్తి లేకపోతే ఏమో కానీ ఏ మాత్రం మనసు బాగాలేదు, ఒంట్లో శక్తి ఉంది అంటే మాత్రం మొత్తం మొత్తం ఇల్లంతా కూడా ఏమంటారండి, పందిరేసేస్తానండి. అంతలాగా వర్క్ చేస్తాను. అంత అలసిపోయినా కూడా నిద్ర వచ్చేది కాదండి. నిద్ర పట్టడం కోసం ప్రతిరోజు వాకింగ్ చేసేదాన్ని, పాలు తాగేదాన్ని, ఎర్లీగా డిన్నర్ చేసేదాన్ని, బుక్ చదివేదాన్ని, నైట్ టైం కాసేపు వాకింగ్ చేసేదాన్ని. ఏం చేసినా కూడా పగలు అస్సలు రెస్ట్ తీసుకునేదాన్ని కాదు. ఏదో ఒక పని చేసేదాన్ని. టీవీ చూస్తున్నప్పుడు కూడా చేరబడేదాన్ని కాదండి. అటు ఇటు తిరుగుతూనే టీవీ చూసేదాన్ని, లేదా ఐరన్ చేస్తూనో, ఇల్లు సర్దుతూనో, పెయింట్ వేస్తూనో, ముగ్గు వేస్తూనో, ఏదో ఒకటి దులుపుతూనో, కడుగుతూనో, పాంతూనో ఇలానే గడిపాను తప్పించి అస్సలు పడుకుండేదాన్ని కాదు. పగలు అసలు చేరబడేదాన్ని కాదు. అయినా కూడా నిద్ర పట్టేది కాదండి.
మొత్తం షెల్ఫ్స్ అన్నీ కూడా బెడ్రూమ్ దగ్గర నుంచి బాత్రూము, కిచెను, పైన పిల్లల రూము, హాలు అంతా కూడా మొత్తం 1కి 2 సార్లు నీట్గా తుడిచేసి, పట్లు తుడిచేసి, క్లాత్తో తుడిచేసి, వెట్ క్లాత్తో తుడిచేసి, ఏది కూడా ధూళి లేకుండా చాలా జాగ్రత్తగా అన్నీ సర్దుకుంటూ వచ్చానండి. మీకు ముందు వీడియోస్కి ఇప్పటి వీడియోస్కి అయితే మీకు చాలా తేడా కనిపిస్తుంది. కిచెన్లో కానీ ఏ ఏరియా అయినా సరే ఇంట్లో ఉన్న సామాన్లు అన్నీ కూడా తీసేసానండి. ఎందుకంటే నా బ్రెయిన్ అంతా కూడా చిరాకు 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 ఆలోచనలతో ఉన్నప్పుడు నా కంటికి ఎక్కువగా చెత్త కనిపిస్తూ ఉంటే నాకు ఇంకొంచెం టెన్షన్గా ఉండేదండి. సో మినిమలిజం అనుకోండి, డీక్లటర్ అనుకోండి, నేను అలాంటివి చాలా ఇష్టపడతానండి. అండ్ మొక్కల మీద ఎక్కువ టైం పెట్టుకున్నాను, ఎక్కువ ప్లేస్ పెట్టుకున్నాను. ఇంట్లో ఉండాల్సిన సామాన్లకి చాలా తక్కువ ప్లేస్ ఇచ్చానండి. సో ఇదొకటి అయితే నేను కొంచెం ఏమంటారు, నేను చేసుకున్న మార్పు. ఈ ప్లాస్టిక్వి అమెజాన్లో తీసుకున్నానండి. రెడ్, ఎల్లో ఇట్లా కలర్, వాటికి మళ్ళీ వైట్ పెయింట్ వేసాను. ఇక్కడున్న కుండలన్నీ కూడా మీరు చూసే ఉంటారు, వాటికి కూడా పెయింట్లు వేసుకున్నాను. అండ్ ఇక్కడ అన్నపూర్ణాదేవిని పెట్టుకున్నాను. ఎందుకంటే మనిషి చేతిలో ఏమీ లేనప్పుడు భగవంతుడి చేతిలో మన తాలూకా కష్టాలన్నింటినీ పెట్టేసి ఒకంత నిశ్చింతగా ఉండొచ్చు. అట్లీస్ట్ ఆ ఫీలింగ్ కొంచెం భరోసాగా అనిపిస్తుందండి. నాకైతే మాత్రం అలానే అనిపిస్తుంది. నాకు ఏమాత్రం కష్టం వచ్చినా ఆ కష్టం గురించి నేను ఇంకా ఆలోచించలేను, భరించలేను, తట్టుకోలేను, అది బార్డర్ దాటేసింది, ఇంకా నా వల్ల కాదు, అటు ఏడుపు రాదు, ఇటు ఎవరితో నవ్వబుద్ధి కాదు, మాట్లాడబుద్ధి కాదు, తినబుద్ధి కాదు. మీకు అర్థమవుతుందండి. అలాంటి సిచ్యుయేషన్లో ఉండేటప్పుడు నేను భగవంతుడి మీదే ఎక్కువ ఆధారపడతానండి. అండ్ ఆ తర్వాత ఆధారపడేది బుక్స్ మీదండి. బుక్స్ చాలా ఆర్డర్ పెట్టుకున్నానండి. కొత్త బుక్స్ మీకు తప్పకుండా చూపిస్తాను, ఇంకా రాలేదు. ఇది అయితే కొత్తగా స్టార్ట్ చేశానండి నావెల్, కీర్తి శిఖరాలు. చాలా కీర్తి కిరీటాలండి, కీర్తి కిరీటాలు చాలా చాలా బాగుంది. అందులో ఉన్న కొన్ని మంచి విషయాలంటే ఇంకా నేను స్టార్ట్ చేశానండి, 40 డేస్ అంత అవుతుంది, కానీ ఎంత బాగుందో పుస్తకం. ఆ రచన శైలి బాగుంటుందండి, నాకు అది బాగా నచ్చింది. యద్దనపూడి సులోచన రాణి గారిది. ఇవే కాదండి, పర్సనాలిటీ డెవలప్మెంట్ బుక్స్ కానీ, పాజిటివ్ యాటిట్యూడ్ బుక్స్ కానీ, తెలుగులో అయినా మీకు ఇంగ్లీష్ వస్తే ఇంగ్లీష్లో అయినా సరే మనం చదవడం అలవాటు చేసుకున్నాం అనుకోండి, మనకి చాలా ఓదార్పుగా ఉంటుందండి. ఒక స్నేహితుడు వచ్చి మన భుజం మీద చేయి వేసి మన తల నిమురుతూ మనల్ని ఓదారుస్తూ మన కష్టానికి ఒక సొల్యూషన్ ఒకవైపు అయితే, ఓదార్పు, ఓదార్పు, కష్టానికి ఓదార్పు ఇంపార్టెంట్, సొల్యూషన్ ఇంపార్టెంట్ అండి. సో ఈ రెండు కూడా నాకైతే బుక్స్లో ఎక్కువ కనిపిస్తుంది. ఇక్కడైతే ఈ కూర చాలా టేస్టీగా వచ్చిందండి. మన ఇంట్లో కాసిన ఏంటవి పొట్లకాయలు రెండు, ఒక ఆనపకాయ చిన్నది మా ఫ్రెండ్ ఇచ్చింది, మా ఫ్రెండ్ ఇవ్వలేదు, మా వారు తెచ్చారండి. ఆ ముక్క ఈ రెండు కలిపి కట్ చేసేసుకొని పాలేసి వండానండి, చాలా బాగుంది. అండ్ ఇక్కడ చెప్పాను కదండి బ్రౌన్ రైస్ యూస్ చేస్తున్నామని. పూజ చేసినప్పుడు టీ తాగానండి, ఆ తర్వాత పాలు తాగాను, మా వారికి కాఫీ కలిపాను. ఎందుకంటే కొంచెం టీ తగ్గించేద్దామని. ఎంత పిచ్చిగా అనిపించిందండి. మీ కామెంట్స్ చదవాలనిపించేది, చదివిన తర్వాత మళ్ళీ రిప్లై ఇవ్వకపోతే ఏమైద్దో, ఎవరేం రాశారని అవి కూడా ఓపెన్ చేయలేదండి. నాకు కొంచెం అలా అనిపించేది అనమాట. మిమ్మల్ని చాలా చాలా మిస్ అయ్యానండి. కాకపోతే నా సిచ్యువేషన్ అలా అయిపోయింది. ఈరోజే మీ కామెంట్స్ అన్నీ చదివాను. ఇంక అందుకే ఉదయం నుండి సాయంత్రం వరకు నేను చేసిన ప్రతి పనిని కొంచెం కొంచెంగా వీడియో షూట్ చేస్తూ ఇప్పుడు నైట్ 10 అయ్యిందండి. భోజనాలు అవి చేసేసాము. వాయిస్ ఓవర్ కూర్చున్నానమాట. నిజంగా ఎంత సపోర్ట్ చేశారండి, ఎంతో సపోర్ట్ చేశారు. మీకు తెలియదు అసలు మీరు ఎంత దన్నిచ్చారంటే, అరే మన ప్రాబ్లమ్స్ ఎలానో ఉంటాయి, అట్లీస్ట్ నేను కొన్ని విషయాల్లో మాటలు రావండి అంతే. ఇంకా అంత ప్రేమించారు మీరు అందరూ కూడాను. చాలా thanks అండి. ఒక్కోసారి ఎవరూ లేరు అనే టైంలో ఇలాంటి మెసేజెస్ కానీ చదివామనుకోండి, మనకి బ్రతకాలనే కోరిక, మనం ఎందుకు బ్రతుకున్నాము అన్న రీజన్ కూడా ఇంకోసారి మనం ఆలోచించుకోవచ్చు. అంటే చాలామందికి అనిపించవచ్చు అన్ని కష్టాలు ఏముంటాయి, ఎవరికైనా ఉంటాయి కదా, ఆ మాత్రం కష్టానికి అంటే కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తే అలా అనుకోవచ్చు కదండి. కానీ నేను మీతో నా ప్రాబ్లమ్ని షేర్ చేసుకోలేను. ఇదేమంటారు, అడకత్తెరలో పోక చెక్క అంటారు కదండి, అలా అయిపోయింది నా లైఫ్. ఎందుకంటే గట్టిగా లాగలేను, అలా అని ముడేసి ఉండలేను, అలా అయిపోయిందండి. భగవంతుడు కనుక నా ఎదురుగా వచ్చి నీకేం వరం కావాలో కోరుకో అని అంటే మాత్రం నేను పడిన ఏ కష్టము ఎవ్వరూ పడకూడదండి. ఈవెన్ పగవాళ్ళు కూడా పడకూడదు. అసలు నేను అనుభవించిన ఏ మానసికమైన క్షోభ కూడా ఎవ్వరూ అనుభవించకూడదు. చెప్తున్నాను కదండి, ఈ టైంలో నేను చెప్పవచ్చో లేదో తెలియదు, ఎందుకంటే నా ప్రాబ్లం చెప్పకుండా ఇన్ని చెప్తూ ఉంటే ఎవరికి ఎలా అనిపిస్తుందో తెలియదు. కానీ అన్ని ప్రాబ్లమ్స్ ఫేస్ చేశానండి. ఆర్థికంగా ఫేస్ చేశాము. పెళ్ళికి ముందు ఒకలాంటి ఫైనాన్షియల్ ప్రాబ్లం అయితే, పెళ్ళైన తర్వాత ఒకటి, అండ్ ఉన్నాయండి చాలా ఉన్నాయి, కొన్నిటిని మాట విప్పి చెప్పలేను. సో పెళ్ళికి ముందు ఏ ప్రాబ్లం కూడా పెద్దదిగా అనిపించదండి. ఎందుకంటే అప్పుడు బ్యాచిలర్ కాబట్టి మనం అలా అలా వెళ్ళిపోతూ ఉంటాయి. అమ్మాయిలు ఏమంటారో నాకు తెలియదు, కానీ పెళ్ళైన తర్వాత వచ్చే ప్రాబ్లమ్స్ అటు పుట్టింటి వాళ్ళతో షేర్ చేసుకోలేము, ఇటు అత్తింటి వాళ్ళతో అడ్జస్ట్ అవ్వలేము. అడ్జస్ట్ అయినా కూడా కళ్ళు కుట్టుకొని తగువులు పెట్టేసి, భార్యాభర్తల మధ్యలో కూడా తగువులు పెట్టేసి, ఇంకా చాలా రకాల మంది మనుషులు ఉంటారేమోనండి. సంతోషంగా ఉంటే చూసి తట్టుకోలేరేమో మరి. వీళ్ళకి మాత్రం వాళ్ళ ప్రాబ్లమ్సే ప్రాబ్లమ్స్, వాళ్ళ పడ్డ కష్టాలే కష్టాలు, వాళ్ళ ఫ్యామిలీ మెంబర్సే మనుషులు, వాళ్ళ పిల్లలే చిన్నోళ్ళు, వాళ్ళ పిల్లలే ఇది అన్నీ. మళ్ళీ వాళ్ళకి ఫ్యామిలీస్ ఉంటాయండి. మరి ఎలా వేరే వాళ్ళ ఫ్యామిలీ గురించి అంత ఈజీగా తగువులు పెట్టేస్తారు, అంత ఈజీగా చాడీలు చెప్పేస్తారు? ఒకవేళ భార్యాభర్తలు ఇద్దరిలో ఎవరైనా సరే తప్పటడుగులు వేస్తే తప్పు నాన్న ఇలా చేయకూడదని సరిదిద్దాల్సిన బాధ్యతను మాత్రం తీసుకోరండి. ఆ ఫ్యామిలీ ఎంత అట్టడుక్కి జారిపోతున్నా, ఆ ఫ్యామిలీలో ఉన్న పిల్లలు కానీ వాళ్ళు కానీ ఎంత బాధపడుతున్నా బయటికి అందరూ నవ్వుతూనే కనిపిస్తామండి, కనిపించాలి కదా. ఎందుకంటే ఏడుస్తూ కూర్చున్నాం అనుకోండి బాధ ఇంకొంచెం ఎక్కువైపోతుంది. అట్లీస్ట్ నవ్వుతూ నలుగురితో ఉన్న నలుగురిలోకి వెళ్ళామండి. నలుగురిలోకి అయితే సస్సేమిరా నమస్తే, అసలు వెళ్ళబుద్ధి కాదు. నలుగురు ఉన్నారంటే మనం సింగిల్గా ఉండాలనిపిస్తుంది, మన ఇంట్లో మనం ఉండాలనిపిస్తుంది. అండ్ ఆ టైంలో మనకి హెల్ప్ చేసే వాళ్ళు కూడా అసలు ఎవరు ఉండరండి. మనం కష్టంలో ఉన్నామంటే మాత్రం మనకి హెల్ప్ చేసేది చాలా తక్కువ. మనల్ని ఇటు చూస్తూ అటు వెళ్ళిపోతారు, లేదా మన మీద జోకులు వేస్తారు, లేకపోతే అయ్యో పాపం అనుకుంటారు తప్పించి. కానీ హెల్ప్ చేయాలని వెన్ను తట్టే వాళ్ళు మాత్రం అస్సలు ఉండరండి. నేను చూసిందైతే అలాంటి వాళ్ళనే చూశాను. అలాంటి వాళ్ళని చూస్తూ రోజులు గడుపుతున్న నాకు యూట్యూబ్ నిజంగా అనిపించింది, ఓకే మనం ఎక్స్పీరియన్స్ అయినవో లేకపోతే మనకు తెలిసినవో కొంతమందితో ఒక వేదికగా షేర్ చేసుకున్నాం అనుకోండి, ఎవరికైనా ఉపయోగపడచ్చు. మన అలవాట్లు కానీ, అంటే మొక్కల్ని పెంచడము, బ్రాస్ విగ్రహాల్ని కలెక్ట్ చేసుకోవటము, పాటలు పాడటము, స్తోత్రాలు నేర్చుకోవడము, మిషన్ కుట్టుకోవటము, ఇలాంటివన్నీ కూడా, ముగ్గులు మంచివి నేర్చుకోవడం అండి. నాకైతే సుద్దతో రాదు కానీ చాక్పీస్తో బాగానే వేస్తాను. ఇవన్నీ కూడా నేను ప్రాక్టీస్ చేస్తున్నానండి, చేశాను. సో ఇలాంటి అలవాట్లలో ఏదైనా ఎవరికైనా నచ్చి వాళ్ళ లైఫ్ను కొంతవరకు లీడ్ చేస్తారేమో, అంటే ఒక మంచి అలవాట్లని, పుస్తకాలు చదవటము, ఇలాంటివి చెప్తే ఎవరికైనా ఉపయోగపడుతుందేమో అన్న దృష్టితోనే నేను వీడియోస్ అయితే స్టార్ట్ చేశానండి. నేనైతే ఇవాళ మీ అందరి కామెంట్స్ చదివాక నేను సక్సెస్ అయ్యాననే చెప్పొచ్చు. చూసారు కదండి, మార్నింగ్ చూసిన దానికి రాత్రి 7 అయిందండి. 7:30 అంతా ఆ టైంకి మొత్తం మారిపోయింది. రేపు ఇంకొంచెం మారిపోతూ ఉంటుందండి. Thank you for watching. Have a good day.